నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా విశేషమైనటువంటి భోగభాగ్యాలని, ఆనందకరమైనటువంటి విశేష సంపదలని, గృహ వస్తు వాహనాదులని, విద్య, వివాహ, సంతాన, వ్యాపార సమస్త యోగాలని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో 13, 14, అలాగే 16, 17 ఈ 4 తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ 4 గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ 4 గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ 4 గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలలోను, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము 1, 2 పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు 30 రోజులు, కొన్ని గ్రహాలు 26 రోజులు, ఇంకొక గ్రహము 43 రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. ముఖ్యంగా మనకి జనవరి మాసంలో చాలా విశేషమైనటువంటి పండగ మకర సంక్రాంతి. మనకి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ ఆయనములు చాలా విశేష ప్రాచురణ. అంటే భూమి ఒక సైడ్ నుంచి, దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి 6 రాశులు దాటి వచ్చేటటువంటి మహాయోగ్యకరమైనటువంటి దేవతా సంచార పరమైనటువంటి యోగకాలము ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. అంటే దేవతలందరికీ కూడా చాలా విశిష్టమైనటువంటి ఆనందకరమైనటువంటి యోగాన్ని ఇచ్చేది ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే బ్రాహ్మణులు ఉపనయనాదులు చేసుకోవటము, మంత్రోచ్చారణలు ప్రారంభం చేయటం, గాయత్రి ఉపాసనా శక్తి లభించటము, అలాగే చాలామంది దేవాలయ ప్రతిష్టలన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఆచరిస్తారు. కాబట్టి సూర్య భగవానుడు ఉత్తరాయణము ఈ యొక్క మకర రాశిలో ఈ జనవరి మాసము 2026 నెల సంవత్సరంలో 14వ తారీఖు మధ్యాహ్నమని, 14వ తారీఖు సాయంత్రమని కొంతమంది ఆ పంచాంగకర్తలు రాశారు. కాబట్టి మనకి 14వ తారీఖు మధ్యాహ్నము 2 గంటల నుంచి ప్రారంభమవుతుంది. డిగ్రీస్ వైజు మనకు డిగ్రీస్ అనేది చాలా ప్రధానమైనటువంటివి. ఈ డిగ్రీస్ వైజు కూడా 14వ తారీఖు మధ్యాహ్నమే ప్రారంభమవుతోంది. ఒక రాశిలోంచి ఇంకో రాశికి మారేటటువంటి సమయము 14వ తారీఖు మధ్యాహ్నము 2 గంటల తర్వాత మాత్రమే సూర్య భగవానుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు. కాబట్టి మనకి 15వ తారీఖున అప్పటికే అపరాహ్నం అయిపోతుంది కాబట్టి 15వ తారీఖున మకర సంక్రాంతి పండుగను చేసుకుంటారు. 14వ తారీఖున భోగాల్ని ప్రసాదించేటటువంటి భోగి పండుగని, 15వ తేదీన చక్కగా మకర సంక్రాంతి పండగని, 16వ తేదీన పశుపక్షాదుల్ని పూజించేటటువంటి అత్యంత వైభవవంతమైనటువంటి కనుమ పండుగని కూడా అందరూ జరుపుకుంటారు. కాబట్టి ఈ విశేషమైనటువంటి పండగ మరి మకర సంక్రాంతి పురుషుడు అంటారు. ఈ మకర సంక్రాంతి పురుషుడు యొక్క నామధేయము, అలాగే ఆయన ఏ వాహనం మీద ప్రయాణం చేస్తే మంచి ఫలితాలని, ఆయన చేతిలో ఏ ఆయుధాన్ని ధరిస్తే ఏ ఫలితాలు వస్తాయి, అట్లాగే ఆయనకి కలిగినటువంటి నామధేయము, ఆయన ప్రవేశించేటటువంటి నక్షత్ర సమయము, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాయి. మకర సంక్రాంతి పురుషుడు అంటారు. కాస్త మనం ఆ విషయాన్ని తెలుసుకొని, ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా ఆదివారము అమావాస్య రోజున చంద్రుడు కూడా ఈ నలుగురితో కలిసేసరికి ఆ 18వ తారీఖు ఆదివారం అమావాస్య పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, మరి అత్యంత యోగకరమైనటువంటి కాలము. ఏ ఉత్పాతాలు జరిగినా, ఏ రకమైనటువంటి కాలమైనా సరే దానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క 18వ తారీఖున చాలా విశేషమైనటువంటి భగవత్ శక్తిని మనందరం కూడా పెంపొందించుకుంటూ ఆ లోకానికి అట్లాగే మన యొక్క భూ దేవతకి కూడా ఎటువంటి దుర్భిక్షము ఉత్పాతాలు లేకుండా, ఏ జీవరాశికి మనలాంటి జీవులకి కష్టాలు నష్టాలు కలగకుండా చక్కగా కాపాడమని మకర సంక్రాంతి రోజున, అలాగే మనకి 18వ తేదీన ఆదివారం అమావాస్య రోజున కూడా భగవత్ పారాయణ చేయటం చాలా విశేషమైనటువంటిది. మరి ఈ యొక్క అమావాస్య రోజున చాలామంది సముద్ర స్నానం చేస్తారు. ఆ తదుపరి నుంచి మనకి మాఘమాసం ప్రారంభమవుతుంది. మరి మాఘమాసంలో కూడా నిత్యము స్నానాలు చేస్తూ ఉంటారు. అట్లాగే మనకి మాఘమాసంలో శ్రీ పంచమి వస్తుంది, భీష్మ ఏకాదశి వస్తుంది. అట్లాగే మనకి ముఖ్యంగా మహాశివరాత్రి, మాస శివరాత్రి వస్తుంది. అట్లాగే మాఘమాసంలోనే శని దోషాలు పోవటానికి, ఏలినాటి శని పోవటానికి మరి శని యొక్క జయంతి వస్తుంది. ఇట్లా ఎన్నో రకాల పండగలకి మూలము మరి మాఘమాసము. కాబట్టి మనము చతుర్గ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి, 12 రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి ముందు మరి సంక్రాంతి పురుషు యొక్క లక్షణము స్వల్పంగా తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి జనవరి మాసంలో పుష్యమాసము బహుళ ఏకాదశి బుధవారం అనగా 15వ తేదీన జనవరి 15 అనురాధ నక్షత్రంలో, గండయోగంలో, కౌలవకరణంలో, సింహలగ్నంలో మరి మధ్యాహ్నము రాత్రి 14/1/2026 తేదీ రాత్రి 8:43 సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారని భుట్టే దైవజ్ఞ గారి పంచాంగం ప్రకారం చెబుతున్నానండి. రకరకాల పంచాంగాల్లో రకరకాలుగా ఉంది. మరి మనకి ఈ డిగ్రీస్ వైజ్ అయితే కనుక మధ్యాహ్నము 14వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకనే ఉంది కాబట్టి మనకి సంక్రాంతి అనేది 15వ తారీఖే మనందరం నిర్ణయించుకుందాం. మకర సంక్రాంతి రోజున తిథి ఏకాదశి అవ్వటం జనమంతా కూడా అనురాగాలతో ఉంటారు. బుధవారం కావటం సుభిక్షము. అనురాధ నక్షత్రంలో ఆయన మకర సంక్రాంతి పురుషుడు రావటం సువృష్టి, మంచి వర్షాలు పడతాయి. సింహలగ్నము మరి పురుష చింత అంటే పురుషులకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లాగే ఇది మనకు ఉన్నటువంటి రోజులో 30 ముహూర్తాలలో 18వ ముహూర్తం అయితేసరికి మహాసౌఖ్యప్రదంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు 8 విశాలమైనటువంటి నేత్రాలు, 8 వ్రేలాడే కనుబొమ్మలు, 4 పొడవైన ముక్కులు, 8 భుజాలు, 4 ముఖాలు, 8 చెవులు కలిగి 100 యోజనాల ఎత్తు, 12 యోజనాల వైశాల్యం కలిగి ఉంటాడు. కాబట్టి ఈయన ముఖ్యంగా సంక్రాంతి పురుషుడు మంద అనేటటువంటి పేరు కలిగినటువంటి నామధేయం కలిగినటువంటి మకర సంక్రాంతి పురుషుడిగా రావటం వలన రాజులకి అరిష్టము, కుంకుమ స్నానము ఆచరించటం వలన రాజులకి అరిష్టము, విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించుట చాలా శుభకరము, కస్తూరి గంధముని అలుముకోవటం వలన యుద్ధ భయాలు, కమల పుష్పము ధరించుటచే యశోవృద్ధి, వెండి ధారణచే రజత నాశనము అంటే వెండి రేటు పెరగటము అలా జరుగుతుంది. రాగి పాత్రలో భుజించుటచే తామ్రనాశనము, భక్ష్యములు తినుచే దుర్భిక్షము, మామిడి పండు తినుచే సుఖము, వరాహము అనేటటువంటి వాహనాన్ని చేసుకోవటం ద్వారా మూషికములకి అనగా ఎలుకలకి కీడు, కత్తి ఆయుధాన్ని పట్టడం వలన యుద్ధ భయాలు కలుగుతాయి. పీతవర్ణము కలిగినటువంటి గొడుగుచే పీత వస్తు నాశనము కలుగుతుంది. పద్మము ధరించుటచే రాజులకి శుభము కలుగుతుంది. ఉత్తర దిక్కుతో ప్రయాణము వలన ఉత్తరాది రాష్ట్రములకు నష్టము కలుగుతుంది. సిగ్గు వలన ఆయన సిగ్గుపడటం వలన సౌఖ్యము కలుగుతుంది. యవలు అక్షతలచే నష్టము కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈయన కృష్ణపక్షంలో అంటే బహుళ కృష్ణపక్షంలో సుభిక్షము కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పురుషుడు విశేషమైనటువంటి భోగభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి పురుషుడి యొక్క అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తూ మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః.
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది.
నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం నమో నారాయణాయ నమః. makara rasi వారికి ఈ 2026వ సంవత్సరము జనవరి 13, 14వ తేదీ నుండి దాదాపుగా ఒక 35 రోజులు వారి యొక్క జన్మరాశిలోనే చతుర్గ్రహ కూటమి, అంటే ఒక గ్రహము ఒక రాశిలో ఉంటేనే అవి ఇచ్చేటటువంటి కారకత్వాలు 1.25 లక్ష ఉంటాయి. మరి 4 గ్రహాలు కలిసి ఉన్నప్పుడు 4 రకాల అవి ఇచ్చేటటువంటి ఆ కారకత్వాలు రకరకాల ఫలితాలని మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి. కాంబినేషన్స్ అంటారు వీటిల్ని. మరి మకర రాశిలోకే ఈ యొక్క సూర్యగ్రహము, ఉచ్చస్థిత గురువు, బుధుడు, శుక్రుడు, ఈ 4 గ్రహాలు ఆ రాశిలోకి వస్తున్నాయి. ఇందులో ఒక్క శుక్రగ్రహం మాత్రమే కొంతవరకు వీరికి అనుకూలతల్ని కలుగజేస్తుంది. మిగతా 3 గ్రహాలు వైవిధ్యకరమైనటువంటి పరిస్థితుల్ని మకర రాశి వారికి ఈ చతుర్గ్రహ కూటమి అనేది ప్రతిఫలిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీరు ఆలోచించినటువంటి ఏదైనా విషయము సమగ్రంగా పరిశీలించి వారికి ఉన్నటువంటి ఏకాగ్రత అనేటటువంటిది కరెక్ట్గా ఉపయోగించుకొని ఆర్థిక వ్యవహారాలు యందు, కుటుంబపరంగా వీరు మాట్లాడే మాట యందు, తినేటటువంటి భోజన సదుపాయమునందు, విందులు వినోదాలు, అట్లాగే ఎక్కడికైనా ప్రయాణరీత్యా సంతానముతో కానీ భార్యతో కానీ వెళ్ళేటప్పుడు కొంచెం దాని గురించి ఆనందాన్ని, వివేకాన్ని ప్రదర్శిస్తూ ఉండేటటువంటి పరిస్థితి శుక్రుడు వీరికి ఇస్తూ ఉంటారు. అంటే అనుకున్న పని ఆనందము, ఉత్సాహము, సౌఖ్యము, ధనము, భార్యాభర్తల మధ్య అనురాగము, సంతానపరంగా సౌఖ్యము, లాభము అన్నీ చక్కగా వస్తు వాహనాదులు, గృహయోగాదులు, ఆభరణ ప్రాప్తి, సువర్ణము కావచ్చు, ప్లాటినం కావచ్చు, వెండి కావచ్చు, లేదా రాగి కావచ్చు, ఏదైనా ఒక రకమైనటువంటి లోహమే కాబట్టి లోహపరమైనటువంటి యోగం కలుగుతోంది. సరే, ఒక గ్రహమే ఉంటే ఎట్లా? సూర్యగ్రహము, ఈయన దేహ ఆరోగ్య కారకుడు. మరి ఈయన జన్మరాశిలో ఉండి అవసరం లేనటువంటి తలతిప్పుడు వ్యవహారాలు, శిరో సంబంధిత బాధలు, ఈయన శుక్రుడితో కలవటం వలన నేత్ర సంబంధిత దోషాలు, అట్లాగే కడుపులో పేగులకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య బాధలు బయటపడటం, ముఖ్యంగా హార్మోన్స్ బ్యాలెన్సింగ్ విషయంలో కొన్ని సమస్యలు కలిగి లేడీస్కి అయితే గనక మరి వారి యొక్క ఆరోగ్యంలో ఈ హార్మోన్స్ ప్రభావం వలన పీరియాడిక్ ప్రాబ్లమ్స్, అసమతుల్యతలు, దీని వలన కొంచెం థైరాయిడ్కి సంబంధించిన సమస్య కూడా మధ్యలో ఇరకటము, ఇట్లా అనారోగ్య సమస్యల పరంగా కొన్ని ఇబ్బందులు వీరికి ఆర్థిక ధన నష్టాన్ని కలుగజేస్తాయి. విద్యార్థులకి వీరు గనక ఎటువంటి దుర్వ్యసనాలు, ఎటువంటి దురాలోచనలు, అవసరం లేని వ్యవహారాల యందు మక్కువ చూపట ఇవన్నీ లేకపోతే వీరి యొక్క కష్టము, వీరి యొక్క మనోధైర్యము, వీరికి ఉన్నటువంటి ధైర్యము, సాహసము, వీరికి ఉన్నటువంటి ప్రతిభాశీలత, అట్లాగే వీరికి ఉన్నటువంటి ఆవేశతత్వము, ఇవన్నీ కూడా చదువుకునే విద్యార్థులకి అకుంఠితమైనటువంటి చాలా చాలా విచిత్ర యోగము కలగటానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక రాజపూజ్యత, ఆకస్మికంగా గౌరవ మర్యాదలు, అది గవర్నమెంట్ నుంచి విద్యార్థులకి ఏదైనా సహకారం అందటం వీరి యొక్క ప్రతిభాశీలత్వానికి, వీరికి ఉన్నటువంటి బుద్ధి చతురతకి, నైపుణ్యతకి, ధైర్య సాహసాలకి, పట్టువీడని విక్రమార్కత్వం అనేటటువంటి ఒక ఆలోచన శక్తి కలిగి ఉండి వీరు చేసేటటువంటి ప్రతి పనియందు నిగూఢముగా అంతర్గతంగా ఆలోచిస్తూ దైవానుగ్రహంతో వీరు ముందుకు వెళ్ళేటటువంటి స్వభావం ఉన్నటువంటి వీరికి కుజగ్రహము ఒక రకంగా విద్యార్థులకి మేలు చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మల్టిపుల్గా ఉన్నటువంటి గ్రహాల వలన ఆరోగ్యము క్షీణిస్తుంది. దాని ద్వారా వీరికి విద్యలో కొంచెం ఆటంకాలు, అడ్డంకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వీరు ముఖ్యంగా ఎక్కువ మసాలా దినుసులు, ఆహార పదార్థాల యందు, అంటే కారము ఇలాంటి ఆహార పదార్థాల యందు రుచిగా ఉన్నాయి కదా అని చెప్పి హెవీగా తింటే ఉష్ణత్వం పెరిగి జ్వరము, అవసరం లేనటువంటి పేగులకి సంబంధించినటువంటి రోగాలు, అట్లాగే అపెండిసిక్స్ అని వస్తుంది అదొకటి, గర్భ సంబంధిత వ్యాధులు, దోషాలు, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ దోషాలు ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి మకర రాశి వారు. అలాగే గృహ సంబంధిత విషయాలలో అంటే గృహం కట్టుకోవాలి, లేదా మాకు స్థలం ఉంది, ఆ స్థలంలో గృహం కట్టుకోవాలి, గవర్నమెంట్ వారు ధనపరమైనటువంటి సహకారం అందించట్లేదు అనుకున్న వాళ్ళకి ఇది కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి. ఎప్పుడు ఆ యొక్క గృహాన్ని నిర్మించాలని ఒక ఇంట్లో మకర రాశిలో భార్యాభర్తలు విభేదము లేకుండా ఒకరికొకరు అటొకదారి ఇటొకదారి పోకుండా ఇరువురు కూర్చొని సంభాషించుకొని గొడవలు పడకుండా బంధువుల ఇంటర్ఫీరియన్స్ చేయకుండా సంతానంతో కూర్చుని గనక మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మనసులో అమరికలు లేకుండా, లోపల దుష్ట ఆలోచనలు లేకుండా, భయపడకుండా ధైర్యవంతంగా ఇరువురు కూర్చొని మాట్లాడుకుంటే మటుకు గృహాన్ని నిర్మించుకోగలుగుతారు, గృహయోగం కలుగుతుంది. అలాగే మీకున్నటువంటి భూలాభాదులు అంటే భూమి పరంగా చక్కటి లాభము కలుగుతుంది ఈ యొక్క మకర రాశి వారికి. అంటే ఆకస్మికంగా ఏదైనా అమ్మాలి అనుకుంటే కాస్త నష్టపోకుండా, అంటే గవర్నమెంట్ ఇష్యూస్తో ఏదైనా ఇది ఇల్లీగల్ అని, లేకపోతే ఈ స్థలం గవర్నమెంట్ కింద ఉందని, లేకపోతే ఇది మీది కాదని, ఇట్లాంటి కొన్ని లొసుగులు ఉంటాయి. కొంచెం మీ యొక్క బుద్ధి చతురతతో, మీకున్నటువంటి ఆలోచన పరిజ్ఞానంతో, మీకున్నటువంటి పరిచయ బాంధవ్యాలతో, బంధువుల పరంగా సహకారం కావచ్చు, రాజకీయ పరంగా అకస్మాత్తుగా మీకు ఆలోచన వచ్చి అరే ఫలానా రాజకీయ నాయకుడు తెలుసు, లేకపోతే ఫలానా ప్రభుత్వ ఉద్యోగ ద్వారా కొంచెం ప్రయత్నపూర్వకంగా చేస్తే ఈ గృహ భూ సంబంధిత విషయాలలో మీరు కొంతవరకు ముందుకు వెళ్ళచ్చు. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి అకస్మాత్తుగా ఉద్యోగం ద్వారా కానీ, ప్రయాణం, దీర్ఘకాలిక ప్రయాణాలు చేసేటటువంటి సమయంలో కానీ వీరికి ఎవరైనా కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీల వలన కానీ, స్త్రీలైతే పురుషుల వలన కానీ కొంత అనుకోని మోసాలు కలగటానికి అవకాశం ఉంటుంది. వారి మాటకి అట్రాక్ట్ అయ్యి వీరు కొంత ధనాన్ని వారి బిజినెస్ల్లో కానీ, వారు చెప్పినటువంటి ఒక ఫోన్ ద్వారా ఉన్నటువంటి షేర్స్ ద్వారా కానీ పెట్టి మోసపోయే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా విశేషము. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి మకర రాశి వారు. చతుర్గ్రహ కూటమి వలన ఆరోగ్యము నశిస్తుంది. భూగృహ వ్యవహారాల యందు కొంత పటుత్వం ఉన్నప్పటికీ కూడా మోసపూరితమైనటువంటి చర్యలు, కొంత ఎవరైతే బంధువుల దగ్గర అప్పు తీసుకొని ఉన్నారో, అంటే వారి ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే గృహ అవసరాల పరంగా, వారి వలన వీరికి కొంత మానసిక ఒత్తిడి, అంటే అవతల వాళ్ళు మిమ్మల్ని ఒత్తిడి చేసే అవకాశం కలుగుతుంది. ఆ సందర్భంలోనే మీరు గృహం అమ్ముకునే లేకపోతే స్థలం అమ్ముకునే పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా ముఖ్యంగా ఉద్యోగ హీనత్వము మకర రాశి వారికి ఉద్యోగరీత్యా చాలా నెగిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మార్పులు కావచ్చు, ఉద్యోగంలో కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు కావచ్చు, అవతల వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేయొచ్చు, మీకు వస్తున్న ఉద్యోగం అవతల వాళ్ళకి వెళ్ళిపోవచ్చు. ఇట్లా ఉద్యోగ రీత్యా ఇబ్బందులు, ప్రభుత్వ అధికారుల రీత్యా ఇబ్బందులు, పొలిటీషియన్స్ వల్ల కొంతమందికి ఇబ్బందులు, పత్రికా రంగం వాళ్ళకైతే కనుక వాగ్వాదాలు, కొంతమందికి అంతర్గతంగా మోసపూరితమైన చర్యలు, మంచి వాళ్ళను కూడా చెడ్డవాళ్ళుగా చిత్రీకరించటం, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అంతర్గతంగా ఒకరికొకరికి ఉన్నటువంటి సంబంధాలు బయటికి వచ్చి మకర రాశి వారిలో కొంతమంది అఘాయిత్యాలకి తోడ్పడటం, ఇలాంటివన్నీ కూడా కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారు ఈ నెల అమావాస్య ఆదివారము జనవరి 18వ తేదీన శ్రీమాతా జ్యోతిషాలయం మా పీఠమునందు విశేషంగా లక్ష్మీ నారసింహస్వామి హోమం చేస్తున్నాము. కాబట్టి దీంతో పాటుగా వారి యొక్క జన్మ నక్షత్రాలు కూడా హోమము, ప్రతి అమావాస్యకి అమావాస్య తిథి హోమము, అట్లాగే నవగ్రహ హోమము. ఇది ప్రత్యేకించి ఎవరు సహకరించినా సహకరించకపోయినా పీఠం తరపున సర్వే జనాః అందరికీ శుభం జరగాలి, మన ప్రకృతి బాగుండాలి, మనకి వచ్చేటటువంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడాలని ఏ గ్రహాలైతే ఇబ్బందులు పెడుతున్నాయో ఆ గ్రహాలకి సంబంధించినటువంటి దైవానికి చేయటం మా యొక్క పీఠమునందు ఎప్పటి నుంచో జరుగుతోంది. కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉండాలి, అందరికీ కూడా ఉన్నంతలో వారు భరాయించగలిగినంత దాంట్లో ఈ యొక్క హోమంలో వారు కూడా గోత్రనామాలు సమర్పించుకొని ఆ భస్మ ప్రసాదాన్ని మీరు పొందాలి, ఆ రక్షణ మీరు పొందాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాం. మకర రాశి వారు ఏదైనా ఈ ఇబ్బందులు పడినట్లయితే కంపల్సరీ తప్పకుండా ఈ యొక్క హోమంలో మీ యొక్క పార్టిసిపేషన్ అనేది చేయండి. దాని ద్వారా లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహం మీరు పొందుదురుగాక. ఓం నమో నారాయణాయ నమః.